మహబూబాబాద్ జిల్లా పెద్దవంగర మండలం పెద్దవంగర గ్రామంలో టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నిమ్మల విజయ్ శ్రీనివాస్ గారి ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజార్టీతోటి గెలిపించుకుంటానన్నారు.
మా నా పేరు నిమ్మల కార్తిక్ సార్. పెద్దవంగర గ్రామ పంచాయతీ అభ్య బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థిగా నిమ్మల విజయలక్ష్మి శ్రీనివాస్ గారు నిలబెట్టడం జరిగింది మన పార్టీ నుంచి. ఇట్టి అవకాశం ఇచ్చినటువంటి శ్రీ ఎర్ర గౌరవనీయులైన మాజీ మంత్రివర్యులు ఎర్రబెల్లి దయాకర్ రావు గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతూ, మరియు గ్రామ గ్రామ పెద్దలు శ్రీ రామచంద్ర శర్మ గారికి, జెడ్పీటీసీ శ్రీరామ్ జ్యోతిర్మయ సుధీర్ గారికి, ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క గ్రామ లీడర్లకి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఇప్పుడు మన గ్రామంలో మేము ఉన్నటువంటి సిచ్యువేషన్లో, మన పార్టీ ఉన్నటువంటి సిచ్యువేషన్లో ప్రతి ఒక్క అభివృద్ధి మీకు తెలుస్తూ ఉన్నది. రెండున్నర సంవత్సరాల నుంచి మనకు అభివృద్ధి అనేది ఆగిపోయింది. ఎక్కడ ఎటువంటి అభివృద్ధి లేదు. ఇప్పుడు నేను ఒక చదువుకున్న వ్యక్తిని, మా నా అమ్మ చదువుకున్నామే, ప్రతి ఒక్కరు చదువుకున్న వాళ్ళమే. ప్రతిదీ మన అవకాశం వచ్చిందనుకో చేసుకొని మేము ప్రతిదీ డెవలప్మెంట్ చేసుకుంటాం, ముందడుగేస్తాం, ప్రజలలో ఉంటాం, ప్రజల కోసం పోరాడతాం. మన బీఆర్ఎస్ పార్టీ అంటేనే ప్రజల కోసం వచ్చిన పార్టీ, ప్రజా ఉద్యమ పార్టీ. ఉద్యమం కోసం మేము ఉన్నాం. ప్రతి కార్యకర్తని మేము చూసుకుంటాం. అందువల్ల ప్రతి ఒక్కరు మాకు ఉంగరం గుర్తు మీద ఓటు వేసి మమ్మల్ని అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.
ప్రస్తుతం జరుగుతున్న స్థానిక ఎన్నికల్లో బీఆర్ఎస్ బలపరిచినటువంటి అభ్యర్థిని గెలిపించగలరని చెప్పేసి ప్రతి ఒక్కరు ఓటేసి భారీ మెజార్టీతో గెలిపించారు.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు గ్రామ పంచాయతీ ఎన్నికల సందర్భంగా జరుగుతున్న ప్రచార కార్యక్రమంలో బీఆర్ఎస్ పక్షాన నియమింపబడ్డ మేమందరం కూడా ఇష్టపూర్తిగా నియమించబడినటువంటి ఒక నిమ్మల విజయ తర్వాత మిగతా వార్డు సభ్యులందరి గెలుపు కోసం ఇంటింటికి తిరిగి ప్రచారం చేయడం జరుగుతుంది. గత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి ఒక సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు మా గెలుపును ఎటువంటి సందేహం కూడా గెలుస్తామనే ధీమా మాకు వ్యక్తం జరుగుతుంది. అన్ని రంగాలలో మేము ప్రతి ఇంటికి తిరుగుతున్నాం. స్పందన ఉంది, విశేషమైన స్పందన ఉంది. గత స్మృతులన్నీ కూడా జనం ఆకర్షింపబడుతున్నారు. తిరిగి రావాలి, గులాబ్ జెండా ఎగరేయాలి అనే ఉద్దేశం చేత ఉత్సాహంతో వాళ్ళంతా వాళ్ళు స్వచ్ఛందంగా ప్రచార కార్యక్రమంలో పాల్గొంటున్నారు. విజయం లభిస్తుందని మేము ఆశిస్తున్నాం. అందులో ఈ గ్రామానికి అనేది సేవ చేసిన మేము దాదాపు యాభై సంవత్సరాలుగా. దయాకర్రావు గారు వచ్చినాక నభీతో నభిష రీతిగా బ్యాంకులు వచ్చినా మండలం అయినా ఇక్కడ ఏ అభివృద్ధి కార్యక్రమమైనా దయాకర్రావు గారి హయాంలో కూడా సమృద్ధిగా దాదాపు మా గ్రామం ఒక అభివృద్ధి పథంలో నడిచింది, సంక్షేమం నడిచిందంటే దయాకర్రావు ఒక దయ వల్లనే. దయాకర్రావు ద్వారా అనేక కార్యక్రమాలు చేయడమే కాకుండా ఇవాళ ఒక ఉన్నతమైన సిటీగా, పట్టణంగా ఈ రోడ్డు అంతా కూడా నిర్మానుష్యమైన రోడ్డు, రాత్రిపూట దిగితే ఇంటికి పోయేది కష్టం ఉండేది. అటువంటి యొక్క రోడ్డులన్నీ కూడా కూడా బ్రహ్మ రోడ్లు వేయించడం, ఈ రోడ్డు అంతా కూడా డెవలప్మెంట్ చేయించడం, రెండు కోట్ల రూపాయలు సెంట్రల్ లైటింగ్ పెట్టించడం, అదేవిధంగా ఊరు నుంచి మరి అక్కడ బడి స్కూల్ వరకు కూడా సెంట్రల్ లైటింగ్ పెట్టించడం, అనేక అభివృద్ధి కార్యక్రమాలు. ఒక్క కార్యక్రమంలో ఇంతవరకు కాంగ్రెస్ ప్రభుత్వం అక్కడ చేసింది లేదు. మేము చేసి తెచ్చిన నిధులను ఇప్పటి వరకు క్యాన్సిల్ చేశారు. లక్ష యాభై కోట్లాది రూపాయలు దయాకర్రావు గారు మంజూరు చేయించిన పనులను మంజూరు చేయించినటువంటి ఒక టెండర్ అయిన ఒక పనులను సగమై సగం ఆగున్నటువంటి పనులను కూడా సంపూర్తి చేయలేకపోయింది ఆ ప్రభుత్వం. అక్కడ ఎంఆర్ఓ ఆఫీస్ నుండి ప్రత్యేకంగా ఇవ్వబడుతుంది. మా హయాంలో కోటి రూపాయల పైన మంజూరు చేయించాం ఎంఆర్ఓ ఆఫీస్ కావాలని. మరి ఆ బేస్మెంట్ వేసి ఎక్కడికైతే ఇటుకలు కట్టారో ఇప్పుడు రెండు సంవత్సరాలు అయినా కూడా అట్టే ఉండేది ఆ ఆఫీసు. గ్రామానికి పోయి రోడ్డు నుండి బ్రిడ్జ్ కట్టాలి, బ్రిడ్జ్ వల్ల కింద రోడ్డు ఆగిపోయింది, అది అక్కడనే ఉంది. ఇట్లా చెప్తే చాలా ఉన్నాయి. మీరు మీరు టైం ఇస్తున్నట్టు చాలా చెప్తాను. అభివృద్ధి కార్యక్రమం దాదాపు ఐదు కోట్ల రూపాయల నిధులు గత ప్రభుత్వంలో మంజూరు చేసిన పనులు కాలేదు, టేకప్ చేయలేదు. సబ్ స్టేషన్ మేము మంజూరు చేయించాం, హాస్పిటల్ మేము మండల కేంద్రం కనుక అన్ని కావాలని చెప్పి అన్ని మంజూరు చేయడం జరిగింది. విద్యారంగంలో గణనీయమైన ప్రయత్నించి మా బాలికల కస్తూర్బా స్కూల్ మంజూరు చేయించడం మండలానికి
మీ అభ్యర్థి గెలిస్తే గ్రామానికి ఎటువంటి అభివృద్ధి చేస్తారు?
చాలా వరకు ఎయిటీ పర్సెంట్ అభివృద్ధి చేసినాం. మిగతా పని మిగిలిన పనులన్నీ కూడా సంపూర్తి చేసి ఒక మంచి పేరు ప్రఖ్యాతి గాంచే ఒక సర్పంచ్గా తీర్చిదిద్ది గ్రామాన్ని అన్ని విధాలు అందరికీ అందుబాటులో ఉండి చేదోడు వారు ఉండి అందులో ఒక బీసీ ఉద్యమం లోపల ఒక బీసీ అమ్మాయి ఉండాలి. ఇంతకుముందు పెరక వాళ్ళు మా దగ్గర మొదటి నుంచి సాహుకారులు అంటారు వాళ్ళను. మా దగ్గర పెరక వాళ్ళు సాహుకారులు అంటే జమీందారులు, హాస్పిటల్ పెరకల రాజ్యం ఉండే పెరకలో చాలా కాలం చేశారు. దాని తర్వాత నేను బ్రాహ్మణ్ణి, నేను వచ్చిన నేను ఒక ముప్పై నలభై సంవత్సరాలు నేను సర్పంచ్ చేసిన, దేవస్థాన చైర్మన్ చేసిన, మార్కెట్ కొడకాల చైర్మన్ చేసిన. అదే ప్రకారం గ్రామాన్ని కూడా అన్ని రంగాల్లో అందరి హృదయాల్లో చిరస్థాయి కనబడేటువంటి ఒక పనులు సంపూర్తి చేసినాం కనుక ఇప్పుడు ఉన్నటువంటి ఒక మారిన పరిణామాలకు అనుగుణంగా ఈ ఉద్యమం ఏది బీసీ ఉద్యమంలో భాగంగా ఒక చక్కటి గొల్లలమ్మాయిని పెట్టి తప్పకుండా గెలిపిస్తారనే ఆశతోనే ఇవాళ ఎక్కడే ప్రభుత్వం ఇచ్చినా ఇవ్వకపోయినా మా దగ్గర మేము అందరం కూడా నేర్చుకుని ఒక యాదవ కులానికి సర్పంచ్ అభ్యర్థిగా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఆయన గెలిపించుకోవడం రాత్రి కృషి చేస్తున్నాం. మా యొక్క పార్టీ బలం వల్ల, మా నాయకుని యొక్క బలం వల్ల తప్పకుండా ఆ అమ్మాయి విజయం సాధిస్తారని కోరుతున్నాం.
మీ పార్టీ గుర్తు, పార్టీ పార్టీ అభ్యర్థి గుర్తు
పార్టీ ఉంగరం, ఉంగరం సర్పంచ్ సర్పంచ్ గుర్తు ఉంగరం, సర్పంచ్ గుర్తు ఉంగరం, ఉంగరం గుర్తుకు ఓటేయని చెప్పి అందరూ కూడా ఇంటి ప్రచారం చేయడం జరుగుతుంది.
చెప్పండి మరి.
స్పందన కూడా అలా ఉంది. మా గెలుపుని ఎవరు ఆపలేరు.